కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, గడిచిన కొద్ది కాలం మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచి ఈ దినాన్ని తండ్రి నాకు మాకు ఇచ్చినందుకు తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మిమ్మల్ని గూర్చిన మాటలు, విలువైన సంగతులు అనాది కాలం నుండి తండ్రి మీరు మా కోసం మానవ జాతిని బాగు చేయడం కోసం రాయించిన ఎన్నో సంగతులను తండ్రి బైబిల్ గ్రంథం నుండి మేము పరిశీలిస్తుండగా చెప్పబో నాకు సమయోచితమైన జ్ఞానమును వినబో ప్రతి ఒక్కరికి కూడా చెప్పబడుతున్న మాటల్లోని భావాన్ని గ్రహించుకునేవారిగా, వాటిని బట్టి మేమందరము తండ్రి మా యొక్క బ్రతుకులను దిద్దుకునేవారిగా మేమందరం ఉండేలా సహాయం చేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన దేవుని పిల్లలందరికీ, అలాగే స్టేజ్ మీద ఉన్న సంఘ పెద్దలు, దైవజనులైన వారు అందరికీ కూడా యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఒక విలువైన అంశం, జనన మరణాల సంభవం సర్వేశ్వరుని అభిష్టమా అనే ఒక అద్భుతమైన సందర్భం, ఒక అద్భుతమైన అంశాన్ని గూర్చి ఈ రెండు దినాలు, ఈరోజు రేపు ఎన్నో విలువైన సంగతుల్ని మనమందరం కూడా నేర్చుకుందాం. నిజంగా ఈరోజు మనం ఆలోచించాలి, జనన మరణాల సంభవం. ఈ భూమి మీద మనిషి పుట్టుక అనేది జరుగుతుంది, మనిషి భూమి మీదకి రావడం అనేది జరుగుతుంది, అలాగే మనిషి మరణించడం అనేది కూడా జరుగుతుంది. మరి ఈ రెండిటి వెనక, దీని వెనక ఎవరు ఉన్నారు అనే ప్రశ్న ప్రతి ఒక్క మనిషికి రావాలండి. నిజంగా ఈరోజు ఇంత కార్యక్రమం జరగడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటో తెలుసా అండి? ఏంటి, ఎందు నిమిత్తం ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ పెట్టడం అనేది జరిగింది? జన్మదినం సందర్భంగా కుమార్తె రక్షిత ఈశ్వర్ మరియు దేవి దంపతులకు దేవుడిచ్చిన గర్భఫలమైన రక్షిత యొక్క రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహింపబడుతుంది. అంటే ఈరోజు ఇంచుమించు రెండేళ్ల ముందు ఏం జరిగింది? రక్షిత అనే ఒక శిశువు ఈ భూమి మీదకి రావడం అనేది జరిగింది. ఈ భూమి మీదకి ఆమె యొక్క జననం అనేది జరిగింది. అలాగే ఇక్కడ ఎంతోమంది పిల్లల కన్నా తల్లిదండ్రులైన వారు ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తే వాళ్ళ పిల్లలు కూడా ఈ భూమి మీదకి రావడం అనేది జరిగిందా? జరిగింది. నిజంగా ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా ఈరోజు ఆలోచించాలి, ఇదిగో జననం అనేది జరుగుతుంది అంటే దీని వెనకున్నది ఎవరు?
దీనికి కారణం ఎవరు అన్న ఆలోచన ఇదిగో ఈరోజు భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎందుకంటే దాని గూర్చి ఆలోచిస్తేనే దాని వెనకున్న దేవుని గూర్చి మనం తెలుసుకోగలం. నిజంగా మనిషి భూమి మీదకి వచ్చిన తరువాత ఇదిగో జననము గురించి ఆలోచించడు, మరణము గురించి ఆలోచించడు. కానీ ఈ మధ్యలో ఉన్న జీవిత కాలంలో ఎలా సుఖపడాలో మాత్రం బాగా ఆలోచిస్తాడు, ఎలా సంతోషపడాలో మాత్రం బాగా ఆలోచిస్తాడు. వాటి కోసమే ఈరోజు భూమి మీద ఎన్నో విలువైన వస్తువుల్ని మనిషి తయారు చేసుకున్నాడు, తాను సుఖపడ్డానికి, తాను ఆనందపడ్డానికి క్రియేట్ చేసుకున్నాడు ఎన్నో వస్తువులు. ఇదిగో ఈ సృష్టిని మనిషి ఉపయోగించి. అలాగే ఒక మనిషి జననం జరుగుతుంది. ఆ జననం జరగంగానే మనిషికి అవసరమైనవన్నీ కూడా ఎక్కడున్నాయి? ఈ భూమి మీద ఉన్నాయండి. మనిషి ఈ భూమి మీదకి వచ్చిన వెంటనే మనిషికి అవసరమైన గాలి, నీరు, ఆహారం, ఎన్నో రకరకాల ఈరోజు మనిషి ఉపయోగించుకుంటున్న వస్తువులన్నీ కూడా ఇదిగో మనిషి ఈ భూమి మీదకు వచ్చేసరికే ముందే ఉన్నాయి. అంటే మనిషి పుట్టే పుట్టేసరికి ఇవన్నీ ఉన్నాయంటే వీటిని కలిగించింది ఎవరు? వీటి వెనక ఉన్నది ఎవరు? ఆలోచన ఉండాలి కదండి. ఈరోజు ప్రపంచానికి దీన్ని గూర్చిన ఆలోచనే లేదండి. దీన్ని గూర్చిన ఆలోచనే లేక ఇదిగో ఎవరికి నచ్చినది వాళ్ళు చెప్పడం అనేది మనకి కనిపిస్తుంది. అందుకే ఒక్కసారి వాక్యపఠనం మనం చదువుకున్నాం కదండి. ఆ మాటను ఒక్కసారి తీసుకున్నట్లయితే యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని నా నామము పెట్టబడిన వారినందరినీ తెప్పించుము. ఏమంటున్నాడండి? నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని. అంటే ఈరోజు భూమి మీద సమస్త మానవాళి కూడా బ్రతకడం మనకి కనిపిస్తుంది. కానీ వీటన్నిటినీ వీళ్ళందరినీ కూడా దేవుడు ఎందుకు చేశాడు అంటున్నాడు? ఆయన మహిమ నిమిత్తము, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగజేసి తిని వారిని పుట్టించిన వాడను నేనే. ఏమంటున్నాడండి దేవుడు? నేనే వారిని కలుగజేశాను, వారిని పుట్టించిన వాడిని నేనే అంటున్నాడు మా దేవుడు.
అంటే ప్రతి ఒక్క మనిషి జననం అనేది జరుగుతుంది అంటే దీని వెనక ఎవరున్నారు? దేవుడండి, దేవుడు. మనిషికి అర్థం కాలేదండి. మనిషి ఏం చెప్పాడో తెలుసా? దీని వెనక అసలు ఎవ్వరూ లేరు, దానంతటదే కదు కలుగుతుంది అని మనిషి చెప్పడం మొదలెట్టాడు. ఏమంటే నమ్మశక్యంగా ఉందా? నమ్మశక్యంగా ఉందా? ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ స్టేజీ మనకి కనిపిస్తుంది, అవునా? వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ బ్యాక్గ్రౌండ్ స్టేజీ ఎలా కలిగింది అనగానే నేనేం చెప్పాలి? ఆలోచించండి. ఈ స్టేజీ బల్లలు వేశారు, ఇక్కడ కింద స్టేజీ ఉంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇక్కడ మైక్ ఉంది, అక్కడ సౌండ్ సిస్టమ్ ఉంది. ఇదిగో ఇక్కడికి వచ్చే మీ అందరికీ కూడా అవసరమైనవన్నీ కూడా వెలుతురే కానీ, మీకు వినపడడానికి సౌండ్ సిస్టమే కానీ ఇవన్నీ ఇక్కడ సమకూర్చబడి ఉన్నాయి. ఇప్పుడు మీరు వచ్చి ఇదిగో ఇవన్నీ ఎలా కలిగాయని అడిగినప్పుడు దానంతటవే పెట్టేశానంటే మీరు నమ్ముతారా? ఆలోచించండి. వాటంతటవే కలిగేశాయంటే నమ్మగలరా? నమ్మలేరు. మరి ఏం చెప్తే నమ్ముతారు? ఇదిగో ఈ స్టేజ్ ఉందో చూసారా, మేమే వేసాం. ఈ బ్యాక్గ్రౌండ్ ఉందో చూసారా, ఇదిగో పవర్పేటలో కొంతమంది క్రాంతి, ఇంకా పవర్పేటలో ప్రసాద్ గారు కొంతమంది దీన్ని సిద్ధపరిచారు. ఇదిగో ఈ సౌండ్ సిస్టమ్ ఉందో చూసారా, ఇదిగో ఇక్కడ జ్ఞానసుందర్ అనే ఎలక్ట్రీషియన్ గారు, అతనికి సహాయంగా ఎంతో మంది ఉండి ఇదిగో దీన్ని తయారు, ఇదిగో ఈ సౌండ్ సిస్టాన్ని పెట్టారు. అలాగే మనకి కెమెరా కనిపిస్తుంది ఇక్కడ, దానికి తగ్గ ఇదిగో కెమెరా మ్యాన్స్ ఇక్కడ మనకి ఇద్దరు ఆల్రెడీ అక్కడే మనకి కనిపిస్తున్నారు. అంటే ఒకటి కలిగించబడింది, ఒకటి తయారు చేయబడింది అంటే తయారు చేసిన వారు ఉన్నారా లేరా ఆలోచించండి. ఉన్నారు. సృష్టి కలిగింది అంటే కలిగించిన ఆయన ఉన్నాడు. మనిషి భూమి మీదకి వస్తున్నాడు అంటే భూమి మీదకి పంపించిన ఆయన ఉన్నాడండి. మనిషి అజ్ఞానముతో దాని గూర్చి ఆలోచించట్లేదు. ఇంకేం మాట్లాడారో తెలుసా అండి మనుషులు? ఇంకేం మాట్లాడారో తెలుసా? ఎవరో కవి పాట రాశాడు. ఇదిగో ఈ భూమి మీదకి పిల్లలు పుడుతున్నప్పుడు ఈ పిల్లలు పుట్టే సందర్భంగా వచ్చి ఒక ఆయన పాట రాశాడు. ఆ పాటలో ఏముందో తెలుసా? తల్లిదండ్రుల ఆవేశం వల్ల పిల్లలు పుడుతున్నారు అని రాశాడండి పాటల్లో. ఏంటంట? తల్లిదండ్రుల ఆవేశం వల్ల పిల్లలు పుట్టడం అనేది జరుగుతుంది అని రాశాడు. ఎంత అజ్ఞానం అండి, ఆలోచించండి, ఎంత అజ్ఞానం. ఈరోజు భూమి మీదకి ఒక శిశువు రావాలి అంటే దాని వెనక జరిగే ఎంతో పోరాటం ఉంది. అది మనిషికి అర్థం కాలేదు. ఇదిగో ఈ రోజు శాస్త్రం అభివృద్ధి చెందిన తరువాత ఈరోజు తెలియజేసింది శాస్త్ర ప్రపంచం. ఇదిగో నువ్వు ఈ భూమి మీదకి రావడానికి ఇదిగో ప్రారంభంలో శుక్రకణాలుగా ఉన్న నీవు పోరాటంలో గెలిచిన వాడివి, నువ్వు గెలిచావు కాబట్టి భూమి మీదకి వచ్చావు.
మరి ప్రారంభంలో ఇంచుమించు ఒక బియ్యపు గింజంత సైజులో ఉన్న నువ్వు ఇదిగో ఈరోజు ఆరు అడుగులు ఎత్తు అంటున్నావు, అరవై డెబ్బై కేజీల బరువు ఉంటున్నావు. దీని వెనక ఎవరూ లేరు అనుకుంటే నీది అజ్ఞానం కాదా, మూర్ఖత్వం కాదా మనిషిది? ఆలోచించండి. ఇదిగో తల్లిదండ్రుల ఆవేశం వల్లే కలిగితే పిల్లలు లేని ఎంతమంది తల్లిదండ్రులను చూడట్లేదు ఆలోచించండి. ఎంతమంది తల్లిదండ్రులు చూడట్లేదు? ఉన్నారు కాబట్టే ఇదిగో ఈరోజు టెస్ట్ ట్యూబ్ బేబీ అనేది వచ్చింది వైద్య రంగంలో, సరోగసి అనేది వైద్య రంగంలో వచ్చింది. ఏ ఎందుకు వచ్చింది? పిల్లలు పుట్టకపోవడం వల్లే కదండి ఇవన్నీ వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి. ఇదిగో పెళ్ళైనా కొన్ని సంవత్సరాలుగా పిల్లలు పుట్టని ఎంతో మంది మనకి కనిపిస్తున్నప్పుడు మరి తల్లిదండ్రుల ఆవేశం అంటాడేంటి? ఆ మాటను నమ్మేసి ఆ మాటలు వినేసి దాన్ని అనుసరించే వాళ్ళు ఎంతో మంది. ఇగో ఎంతో మంది పెళ్ళైనా సరే పిల్లలు పుట్టని వారు ఉన్నారు అంటే ఇదిగో ఈ భూమి మీదకి ఒకరిని పంపించాలి అంటే దాని వెనక ఎవరుండాలి? దేవుడు ఉండాలి. దేవుడు పంపిస్తేనే ఇదిగో ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న రక్షిత ఈ భూమి మీదకి వచ్చింది. దేవుడు పంపిస్తేనే ఇదిగో మనకున్న పిల్లలు ఈ భూమి మీదకి వచ్చారు. దేవుడు పంపిస్తేనే మనము కూడా ఈ భూమి మీదకి వచ్చాం. దేవుడు ఉన్నాడు మన వెనక. మనం ఈ భూమి మీదకి రావడానికి కారణం దేవుడు. ఇదిగో మనలాగే ఇదిగో ఇందాక మాట్లాడాను కదండి, ఇదిగో తల్లి తండ్రుల ఆవేశం వల్ల అన్నట్టు బైబిల్లో కూడా ఒక ఆవిడ ఉందండి. బైబిల్లో కూడా ఒక స్త్రీ ఉంది. ఆవిడ కూడా ఇలాగే లోక సంబంధంగా ఆలోచించింది. ఆవిడ కూడా ఇలాగే లోక సంబంధంగా ఆలోచించి ఇదిగో పిల్లలు పుట్టాలి అంటే భర్త ఉంటే చనిపోతుందిగా అనుకుంది. భర్త పిల్లల్ని ఇస్తాడు అనుకుని ఆవిడేం మాట్లాడుతుందో తెలుసా అండి? ఆది కాండము ముప్పయో అధ్యాయము మొదటి వచనం నుండి చూసుకున్నట్లయితే చూడండి, ఇదిగో భూమి మీద లోక సంబంధంగా ఒకానొక కాలంలో ఒక స్త్రీ ఆలోచించి మాట్లాడుతున్న మాటను చూడండి. ఎవరంటే ఆవిడ? రాహేలు.
కనకపో
తాను యాకోబునకు
చూచి
పిల్లలు కనకపోవుట చూచి
అక్కయందు అసూయపడి
తన అక్క యందు అసూయపడి ఏం చేస్తుందంట? తన అక్కకేమో పిల్లలు బాగా పుడుతున్నారు, కానీ రాహేలుకి ఎవరు లేరు? పిల్లలు లేరు, పిల్లలు పుట్టడం లేదు. ఈరోజు ఇలాంటి వారిని చూడట్లేదు, ఆలోచించండి. ముఖ్యంగా ఇప్పుడున్న కాలంలో ఇంకా ఎక్కువ మంది పిల్లలు పుట్టినవారు.
పిల్లలు పుట్టంగానే, త్వరగా పుట్టంగానే మనకు ఆ విలువ తెలియకుండా మనకు నచ్చినట్టు మనం బ్రతుకుతూ ఉంటాం. ఇదిగో ఈ భూమి మీదకి ఒక మనిషి రావాలి అంటే దాని వెనక దేవుడు ఉండాలి. ఉంటేనే అది జరుగుతుంది వారి యొక్క జననం. అదే చెప్తున్నాడు. రాహేలు కూడా దేవుడు అవసరం లేదనుకుంటుంది, అందుకే మాట్లాడుతుంది. ఏమని ఏమనో తెలుసా అండి? అసూయపడి యాకోబు మీద కోపపడి
యాకోబుతో నాకు గర్భఫలము నిమ్ము.
నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదను. ఏమంటుందో చూసారా? నాకు గర్భఫలం ఇమ్ము, లేని ఎడల నేను చచ్చెదను. ఎవరు అనుకుంటుంది గర్భఫలం ఇవ్వడానికి? యాకోబు ఇవ్వాల గర్భఫలం? యాకోబు ఇస్తే వచ్చేస్తుందా? ఈ భూమి మీద మనుషులు అనుకుంటే జరిగిపోతుందా? ఆలోచించండి, జరగదు. దేవుడు ఉండాలి దీని వెనక, దేవుడు జరిగించాలి. అది సాధారణమైన విషయం కాదు, చిన్న విషయం కాదు, చిన్న పని కాదు. మనం అనుకుంటున్నాం చిన్న పని అని. ఇదిగో నీ పుట్టుక జరగాలి అంటే ఎంతో దేవుని సహాయం ఉండాలి నీకు. ఒక అణువుగా ఉన్న నువ్వు ఎన్నో కోట్ల కణాలలో పోరాటంలో నిన్ను ఒక్కడనే దేవుడు నిలబెట్టి అండం దగ్గరికి నిన్ను తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్తే సరిపోతుందా? తీసుకువెళ్తే సరిపోతుందండి? ఆలోచించండి, చాలదు. తీసుకువెళ్ళిన తర్వాత అండం ఫలదీకరణం చెందాలి, శిశువు ఏర్పడాలి. ఏముంది? ఏమైనా తల్లికి తెలుస్తుందా? ఆలోచించండి, తల్లికి తెలుస్తుందా? ఈ సందర్భాలు ఏమైనా తల్లికి తెలుస్తాయా? తెలీదండి. ఒక నెల అయిపోయిన తర్వాత ఋతుక్రమం ఆగిపోగా అప్పుడు సందేహముతో తల్లి ఉంటుంది. మళ్ళీ రెండవ నెల వచ్చిన తర్వాత ఇదిగో అప్పుడు కన్ఫర్మ్ చేసుకుని టెస్టులు చేసిన తర్వాత అప్పుడు తెలుస్తుంది. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నేను పిండమునై ఉండగా దేవుని కన్నులు చూశాయంట మనల్ని, దేవుడు చూసుకుంటాడంట మనల్ని. బయటకు వచ్చిన తర్వాత తల్లి చేసిన దాన్ని బట్టి, ఇదిగో చిన్ననాటి నుంచి పెంచిన దాన్ని బట్టి, ఇదిగో తల్లికి ఎంతో గొప్ప స్థానం ఇస్తున్న నువ్వు గర్భంలో ఉన్నప్పుడు ఎవరు చూస్తున్నారో తెలుసా? నువ్వు తల్లి గర్భంలో ఎదుగుతున్నప్పుడు నీకు సహాయంగా ఉన్నది ఎవరో తెలుసా? నీకు తోడుగా ఉన్నది ఎవరో తెలుసా? పరలోకమందున్న కన్న తండ్రి అండి. అదే చెప్తున్నాడు. ఇదిగో ఏమి అనుకుందో తెలుసా? ఇదిగో యాకోబు గారు ఇవన్నీ చేస్తారా? చేయగలడా? యాకోబు గారు చేయలేరండి. కానీ యాకోబు చేస్తున్నాడు అనుకుని అడుగుతుంది ఆవిడ రాహేలు గారు. కానీ యాకోబు ఏమంటున్నాడు తెలుసా? యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు నేను నీకు గర్భఫలం ఇయ్యక ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగా ఉన్నానా?
దేవునికి ప్రతిగా.
ఏమంటున్నాడు? గర్భఫలము ఇవ్వాలి అంటే ఎవరు ఇవ్వాలి? నేను అనుకుంటున్నావా? నేనేమన్నా దేవుణ్ణా? చూసారా ఎంత కరెక్ట్గా మాట్లాడుతున్నాడు. నేనేమన్నా దేవుళ్ళ కనిపిస్తున్నానా పిల్లలు పుట్టించడానికి? అంటే గర్భఫలము ఇవ్వాలి అంటే ఎవరు ఇవ్వాలి? జననం జరగాలి అంటే ఎవరు చేయాలి? అంటే ఈ భూమి మీద జననము సంభవించాలి అంటే దాని వెనక చెయ్యవలసింది ఎవరో తెలుసా? దేవుడు. అదే చెప్తున్నాడండి, అదే చెప్తున్నాడు, దేవునికి ప్రతిగా ఉన్నానా అని. అందుకామె చాలండి, దేవునికి ప్రతిగా ఉన్నానా? ఇదిగో గర్భఫలం ఇవ్వాలి అంటే దేవుడే ఇవ్వాలి తప్ప మనుషుల్లో ఎవరికి సాధ్యం కాదు. శాస్త్ర ప్రపంచం ఈరోజు ఎంతో అభివృద్ధి చెందింది అని చెప్పుకుంటున్నారు కదా, మేమెంతో గొప్పవారం అయిపోయామని చెప్పుకుంటున్నారు కదా. ఇదిగో ఏ శాస్త్రవేత్తలైనా ఏ గొప్పవారైనా దీన్ని చేయగలరా? ఆలోచించండి. చేయలేరండి, కలిగించలేరు. కలిగించే వాళ్ళైతే ఇప్పుడు ఇదిగో మనిషి లాంటి వాళ్ళని ఆల్రెడీ కలిగించేస్తున్నారు. ఏంటవి? రోబోస్. కానీ మనిషిలాగా ఉంటాయా? మనిషిలా ప్రవర్తిస్తాయా? మనిషిలాగా ఆలోచిస్తాయా? ఇవేవి చేయలేవు. శాస్త్ర ప్రపంచం ఎంత అభివృద్ధి చెందినా సరే చెయ్యలేనిది పరలోకమందున్న కన్న తండ్రి ఎప్పటి నుంచి చేస్తున్నాడు తెలుసా? ప్రారంభంలో ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఆయన చేస్తూనే ఉన్నాడు. ఎంతో మంది ఈ భూమి మీద జననం అనేది సంభవిస్తూనే ఉంది, జరుగుతూనే ఉంది. కానీ ఎంతమంది దీని వెనకున్నది దేవుడని గ్రహించగలుగుతున్నారు? ఒక్కసారి ఆలోచించండి. ఎంతమంది గ్రహించగలుగుతున్నారు? ఇదిగో మీరు చెయ్యగలరా? చెయ్యలేరు. కానీ అయితే ఇది చేసింది దేవుడే అని ఒప్పుకోవాల్సిందే, మీరు ఒప్పుకోవాల్సిందే. మనిషి చెయ్యలేకపోయాడండి. అలాగే ఇంకో మాట చూసుకుందాం. కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం. కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు. క్షమించండి, కీర్తనల గ్రంథము వంద మూడో వచనం. కీర్తనల గ్రంథము వంద మూడో వచనం.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. దేన్ని బట్టి? ఇదిగో ఈ భూమి మీదకి మనిషి వస్తున్నాడు అంటే దానికి కారణము దేవుడు. యెహోవాయే దేవుడని మీరు ఎలా తెలుసుకోవాలో తెలుసా? ఈ భూమి మీద ఒకరి జననం జరుగుతుందంటే దాని వెనకున్నది దేవుడు, దాన్ని చేస్తుంది దేవుడు, తల్లి గర్భంలో మనల్ని నిలబెట్టింది దేవుడు, నిలబెట్టిన తర్వాత ఇదిగో ఈ భూమి మీదకి వచ్చేలాగా చేస్తుంది దేవుడు, ఇదిగో వచ్చిన తర్వాత నీకు అవసరమైన ప్రతీది ఈ సృష్టిలో కలిగించింది దేవుడు. మనుషులు ఎవరూ చేయలేరు. చిన్న నీటి చుక్కను కూడా మనిషి చేయలేడండి. గత కాలంలో ఎంతో మంది ఇదిగో కొత్త సృష్టి తయారు చేసేస్తాం అన్నవారు మనకు కనిపించారు. ఇదిగో మనిషి యొక్క జీవిత కాలాన్ని పన్నెండు వందల సంవత్సరాలు చేసేస్తామన్న వారు కనిపించారు. ఇంకా ఎన్నెన్నో ప్రగల్భాలు పలికినా ఎంతో మంది శాస్త్రవేత్తలు గత కాలంలో ఉన్నారు, కానీ ఎవ్వరూ కూడా చేయలేకపోయారు. ఎందుకంటే దీన్ని చెయ్యాలి అంటే ఎవరు చెయ్యాలి? ఎవరి వల్ల ఇది జరుగుతుంది? దేవుని వల్లే జరుగుతుందండి. దీన్ని బట్టి నువ్వు దేవుడు ఉన్నాడని తెలుసుకోవాలి. ఏమంటున్నాడు ఇంకోసారి మనం చదువుకుందాం. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, మనము ఆయన మేపు గొర్రెలము. చూసారండి, మనము ఆయన వారం అంటున్నాడు. దేవుని వారం అండి మనం. నువ్వేమనుకుంటావు? ప్రియురాల దగ్గరికి వెళ్ళి ప్రియుడు నేను నీ వాడిని అంటాడు. ఉత్తిదే, అవునా? ఆ మాట ఆడు ఎంతమందికి చెప్పాడు అంతేనా? ప్రియురాల దగ్గరికి వెళ్ళి ప్రియుడు చక్కగా చెప్తాడు, నేను ఎవరు వాడినో తెలుసా, నీ వాడినే అని ప్రేయసితో చెప్తాడు. ఇదే మాట ఇంకో పది మందితో చెప్తాడు. మనిషి అండి ఈరోజు మనిషి మాట్లాడే మాటలు. లేకపోతే ఇదిగో పిల్లలు ఇదిగో తల్లిదండ్రులు వారమే అనుకుంటున్నారా? లేకపోతే తల్లిదండ్రులు ఇదిగో ఈ పిల్లలు మావారు అనుకుంటున్నారా? ఇదిగో ఈ సృష్టిలో ఉన్న ఈ భూమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మంది ఎవరి వారమని మీరు అనుకుంటున్నారు? ఎవరి వారమో తెలుసా? దేవుని వారం. పరలోకమందున్న దేవుని సంబంధులు మనం అందరం. ఆయన సెలవియ్యగా, ఆయన కలిగించగా ఈ సృష్టి కలిగింది. ఆయన అనుకొనగా ఇదిగో ఈ భూమి మీదకి మన యొక్క జననం అనేది జరిగింది. మరి ఆయన అనుకున్నట్టుగా మనం బ్రతుకుతున్నామా? ఏమండి, మనిషి ఎన్నో కలిగించాడు. కలిగించినవన్నీ కూడా ఇదిగో ఏ వస్తువు ప్రతి వస్తువు కూడా తన అనుకున్న పనే చేస్తున్నా, వేరే పనులు ఏమన్నా చేస్తున్నాయా?
మైక్ కలిగించాడు, దీని ద్వారా ఏం ఏమొస్తుంది? శబ్దం వస్తుంది. ఇదిగో దీనికి ఉపయోగించుకుంటున్నాం. వాహనాలు కలిగించాడు, బండి కలిగించాడు, స్కూటర్ కలిగించాడు, కారు కలిగించాడు, ట్రైన్ కలిగించాడు, హెలికాప్టర్ కలిగించాడు, చివరికి ఫ్లైట్ కూడా మనిషి కలిగించాడు. దీని ద్వారా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేయాలి అనుకుంటున్నాడు, ప్రయాణం చేస్తున్నాడు మనిషి. అంటే తాను కలిగించిన ప్రతిదీ కూడా తనకి ఎందు నిమిత్తము కలిగించాడో ఆ పనికి ఉపయోగించుకుంటున్నాడు. ఒక పెన్ను కలిగించాడు రాసుకోవడానికి, రాసుకుంటున్నాడు ఇప్పటికీ. ఒక పుస్తకం కలిగించాడు, ఇదిగో ఈ పుస్తకం ద్వారా చదువుకుంటున్నాడు. ఏ వస్తువు మనిషి కలిగించినా దాని పని అది చేస్తూనే ఉంది. కానీ దేవుడు మనల్ని కలిగించాడు, మరి కలిగించిన వాని పని మనం చేస్తున్నామా? ఈ భూమి మీదకి మనం రావడానికి దేవుడు కారణంగా ఉన్నాడు. మరి ఈ భూమి మీదకి వచ్చిన మనం ఆయన పని చేస్తున్నామా? మనం సృష్టించే ప్రతి వస్తువు మన పనులు చేయాలి. అంతేకాక ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి మనకు ఉపయోగపడాలి. కానీ మనం మాత్రం అసలు ఎవ్వరికి ఉపయోగపడవు అనుకుంటున్నాడు మనిషి. కాదండి, అందుకు కాదు నిన్ను తల్లి గర్భంలో నిలబెట్టింది, అందుకు కాదు ఇదిగో నీకింత విలువైన జీవితాన్ని ఇచ్చింది, అందుకు కాదండి. ఇంచుమించు ఎనభై ఆరు లక్షల జీవరాశులని మనం అనుకుంటే అంతకు మించే లెక్కలు కట్టినప్పుడు వాటికంటే శ్రేష్టమైన జీవితం ఇచ్చింది అందుకు కాదండి. ఎందుకో తెలుసా? అదే చెప్తున్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాల్లో చెబుతున్నాడండి, నిన్ను ఆయన భూమి మీద కలిగించడానికి, నీ జననం అనేది జరగడానికి కారణం ఏంటో తెలుసా? ఇదిగో మనుషులందరూ ఎనిమిది వందల కోట్ల మంది ఈ భూమి మీదకి రావడానికి కలిగించిన ఆయనకి ఉన్న ఆశ కోరిక ఏంటో చెప్తున్నాడండి. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు
తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మళ్ళను ముందుగా ఎవరి కోసం?
తన చిత్త ప్రకారమైన యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం.
ఎవరి కోసం? భార్య భర్త కోసం అంటుంది, ప్రేయసి ప్రియుడి కోసం అంటున్నాడు. ఏమండి? తల్లిదండ్రులు పిల్లల కోసం అనుకుంటున్నారు, పిల్లలు తల్లిదండ్రుల కోసం అనుకుంటున్నారు, నాయకుడు ప్రజల కోసం అనుకుంటున్నాడు. ఇదిగో ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఇదిగో భూమి మీద ఉన్న మనుషుల కోసం అనుకుంటున్నారేమో, కానీ ఎవరి కోసమో తెలుసా మనం ఈ భూమి మీదకి వచ్చింది? ఎవరు అనుకోనగా మనం వచ్చామో తెలుసా? దేవుడు అనుకోనగా మనం ఈ భూమి మీదకి వచ్చాం. దేవుని కోసం మనం ఈ భూమి మీదకి వచ్చాం. దేవుని పని చేయడానికి మనం ఈ భూమి మీదకి వచ్చాం. మన జననం ఈ భూమి మీద సంభవించడానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు కోరుకున్న బ్రతుకు, దేవుడు కోరుకున్న జీవితం జీవించడానికి.
ఎంతమందికి అర్థమైందండి ఇది? ఇదిగో మనలను తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులై ఉన్నామని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు.
నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమును జగత్తు పునాది వేయబడి ప్రేమ చేత
మనలను తన కోసం ముందుగా ఎప్పుడు నువ్వు పుట్టక ముందే నీ గురించి ఆలోచన ఉంది ఆయనకి. నువ్వు పుట్టక ముందే ఇదిగో పలానా టైంలో, పలానా సమయంలో, పలానా వ్యక్తి, పలానా రక్షిత అనే శిశువు ఈ భూమి మీద జననం అనేది జరుగుతుంది. జరిగిన ఈమె ఈమెని ఈమె తల్లిదండ్రులు ఎలా పెంచాలో తెలుసా? నా మాటలు నేర్పించాలి. పిల్లలు కలిగిన ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఇదిగో ఈ పిల్లలకి నా మాటలు నేర్పించాలి, నా కోసం బ్రతకాలని తెలియజేయాలి, పరిశుద్ధులుగా నిర్దోషులుగా పెంచాలి భూమి మీద. ఇదండి ఆయన కోరిక. ఎప్పుడో తెలుసా? తల్లిదండ్రులు పిల్లల గురించి ఎప్పుడు ఆలోచిస్తారు? ఏమండి, పెళ్ళి అవ్వకముందు ఎవరైనా పిల్లల గురించి ఆలోచిస్తారా? ఏ తల్లిదండ్రులైనా పెళ్ళి అవ్వకముందు యవనస్తులుగా ఉన్నప్పుడు పిల్లల గురించి ఆలోచిస్తారా? పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా పెద్ద చేయాలి, వాళ్ళకి ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, ఎంత చదివించాలి అని ఏ తల్లిదండ్రులన్నా యవనస్తులుగా ఉన్నప్పుడు, ఏమండి, యవనస్తులుగా వీళ్ళకి పెళ్ళవన పెళ్ళవనప్పుడు ఒక పురుషుడు ఆలోచిస్తాడా? లేదంటే పెళ్లి కానప్పుడు ఒక స్త్రీ ఆలోచిస్తుందా? ఆలోచించండి. ఆలోచించరు. ఎప్పుడు ఆలోచిస్తారు? పెళ్ళైన తర్వాత. పోనీ పెళ్ళైన తర్వాత ఆలోచిస్తారా? పెళ్ళైన తర్వాత కూడా ఆలోచించరు. ఎప్పుడు ఆలోచిస్తారు? ఆ పిల్లలు పుట్టిన తర్వాత వారి గురించి ఆలోచిస్తారు. లేకపోతే పిల్లలు పుడుతున్నారని తెలిసిన తర్వాత, గర్భవతి అని తెలిసిన తరువాత ఆలోచిస్తుంది తల్లి. కానీ దేవుడు మన కోసం ఎప్పుడు ఆలోచించాడో తెలుసా అండి? జగత్తు పునాది వేయబడక మునుపే. అప్పటికి సృష్టి అంతా లేదు, ఈ సృష్టి అంతా కలిగించబడలేదు, సూర్యచంద్ర నక్షత్రాలు కలిగించబడలేదు. అప్పటికి జగత్తు పునాది వేయబడక మునుపే మన గురించి ఆలోచన కలిగి ఉన్నాడు. ఈ భూమి మీదకి ఈ కాలంలో ఈ సమయంలో రాబోయే నా కుమారుడు, నా కుమార్తె పరిశుద్ధంగా బ్రతకాలి, నిర్దోషంగా బతకాలి, పాపము లేని వారుగా ఉండాలి అని జగత్తు పునాది వేయబడక మునుపే పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుడు ఆలోచన కలిగి ఉంటే ఈ భూమి మీద ఉన్న మనుషులు ఇదిగో పుట్టిన తర్వాత ఎలా పెంచుతున్నారు పిల్లల్ని ఆలోచించండి.
దేవుడు ఈ భూమి మీదకి రప్పిస్తే, ఇదిగో రప్పించింది దేవుడని ఎంతమంది తల్లిదండ్రులు తెలియజేస్తున్నారు? ఆ తర్వాత ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలకు నేర్పిస్తున్నారు దేవుని గురించి? ఆలోచిస్తే చాలా తక్కువగా మనకు కనిపిస్తుందండి, తక్కువగా కనిపిస్తుంది. చిన్ననాటి నుంచి అబద్ధాలు ఆడడం నేర్చుకుంటున్నారు పిల్లలు. చిన్ననాటి నుంచే ఏమండి ఎన్నో తప్పులు చేయడం నేర్చుకుంటున్నారు పిల్లలు. నువ్వేమనుకుంటావు చిన్న పిల్లోడగా అని వదిలేస్తుంటావు నువ్వు. కాదు, చిన్ననాటి నుంచి ఏం చేయాలి? దేవుని గూర్చిన మాటలు నేర్పించాలి. అందుకు నీ భూమి మీదకి నీ జన్మం జరిగింది, అది నీవు పుట్టడానికి కారణం, అది నిన్ను దేవుడు ఈ భూమి మీద పుట్టించడానికి కారణం. ఆలోచించండి, ఈ భూమి మీద మనకు అవసరమైనవన్నీ ముందే పెట్టి ఈ భూమి మీద మనల్ని పుట్టించిన ఆయన ఏం కోరుకుంటున్నాడంటే, ఇదిగో నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలి, నిర్దోషిగా ఉండాలి, పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుని కోసం పుట్టావు, ఈ సంగతులన్నీ నువ్వు గ్రహించాలి అని ఆయన కోరుకుంటున్నాడండి. కాబట్టి మనమందరము గ్రహించాలి. ఇప్పటి నుంచి నీ మాటలు విన్న తర్వాత నుంచన్నా సరే, ఇదిగో దేవుని కోసం మన పిల్లల్ని పెంచేవారిగా, మనము కూడా దేవుని జ్ఞానంలో పెరిగేవారిగా ఉండాలని కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇప్పటి వరకు తండ్రి కొన్ని తండ్రి విలువైన సంగతులు తండ్రి మేము తెలుసుకున్నాం తండ్రి. ఈ భూమి మీద తండ్రి ఇంచుమించు ఎనిమిది వందల కోట్ల మందిని తండ్రి నీ యొక్క పని చేయడం కోసం నీ కోసం తండ్రి కలిగించుకున్నారు తండ్రి. ఎంతోమంది ఈ విషయం తెలియక తండ్రి ఈ భూమి మీద లోకంలో బ్రతుకుతూ వారికి ఇష్టమైన జీవితం బ్రతుకుతూ నరకానికి జారిపోతున్నారు తండ్రి. కొంతమంది నన్న తప్పించాలి, కొంతమంది అన్న మిమ్మల్ని గూర్చిన జ్ఞాన సంగతులు తెలుసుకుని మీకోసం బ్రతకాలి తండ్రి. మేమందరం తండ్రి మీకోసం బ్రతికి మీ చిత్తం నెరవేర్చి మీరున్న లోకం చేరేవారుగా, మా యొక్క బ్రతుకులను దిద్దుకునేవారుగా మేమందరం ఉండేలా సహాయం చేయమని క్రీస్తునామముని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.